ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 11వ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా అర్జునుడు విశ్వరూపాన్ని చూపించమని అడగడం, విశ్వరూపం చూడడానికి దివ్య దృష్టిని ఇవ్వడం, భగవంతుని విశ్వరూపం ఎలా ఉంది, విశ్వరూపాన్ని అర్జునుడు ఎలా వర్ణించాడు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా ప్రార్థిస్తున్నాడు. ఓ కృష్ణ, నన్ను అనుగ్రహించి చాలా రహస్యమైన ఆధ్యాత్మిక విషయాలను నాకు చెప్పావు. దానివల్ల నా మోహం తొలగిపోయింది. అన్ని ప్రాణుల పుట్టుక నశించడం గురించి వివరంగా విన్నాను. శాశ్వతమైన నీ మహిమ గురించి విన్నాను. నీవు చెప్పిందంతా నిజమే. ఓ పురుషోత్తమ, నీ యొక్క గొప్ప సంపదతో కూడిన దివ్య రూపాన్ని చూడాలని నేను ఆరాటపడుతున్నాను. నీ దివ్య రూపాన్ని చూడడం నాకు సాధ్యమని నీకు అనిపిస్తే శాశ్వతమైన నీ రూపాన్ని నాకు చూపించు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, లెక్కలేనన్ని చాలా రకాల ఎన్నో విధాల ఆకృతులు ఉన్న నా అద్భుతమైన రూపాన్ని చూడు. సూర్యుడు కొడుకులను, వసువులను, రుద్రులను, అశ్వినీ దేవతలను నాలో చూడు. అంతేకాక ఇంతకు ముందు ఎన్నడూ చూడని కొత్త ఆశ్చర్యకరమైన రూపాలను చూడు. ఈ శరీరంలో ఒకే చోట ఉన్న చరాచర ప్రపంచమంతటినీ చూడు. కానీ సాధారణ కళ్ళతో నా రూపాన్ని నీవు చూడలేవు. అందుకని నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను. వాటితో నా దైవ సంబంధమైన యోగశక్తిని చూడు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా చెప్తున్నాడు. రాజా, శ్రీకృష్ణుడు ఇలా చెప్పిన తర్వాత దైవ సంబంధమైన తన దివ్య రూపాన్ని అర్జునుడికి చూపించాడు. ఆ విశ్వరూపంలో ముఖాలు కళ్ళు లెక్కలేనన్ని. అందులోని దృశ్యాలు అద్భుతమైనవి. ఆ రూపం చాలా దివ్యమైన ఆభరణాలతో మెరుస్తుంది. ఆ మహామూర్తి అనేక దివ్య ఆయుధాలను పట్టుకొని దివ్యమైన పూలమాలలు, బట్టలు ధరించి ఉన్నాడు. ఆ దివ్య శరీరం నుండి దివ్యమైన చందనం వాసనలు అన్ని వైపులా గుబాలిస్తున్నాయి. ఆ రూపం ఆశ్చర్యకరమైనది, సంతోషకరమైనది, అన్ని వైపులా ఉంది. ఆకాశంలో వేల సూర్యులు ఒకేసారి ఉదయించినప్పుడు వచ్చే వెలుగు ఎలా ఉంటుందో ఆ మహాత్ముడి యొక్క వెలుగు అలా బయటకు వస్తుంది. ఆ సమయంలో అర్జునుడు ఆ దేవాది దేవుడి శరీరంలో లెక్కలేనన్ని వేరువేరుగా ఉండే రకరకాల లోకాలను ఒకే చోట కలిసి ఉన్నట్లుగా చూసి ఆశ్చర్యపోయి ఒళ్ళు పులకరించిపోయింది. ఆ విశ్వరూపానికి భక్తి శ్రద్ధలతో తల వంచి నమస్కరించి చేతులు జోడించి అర్జునుడు ఇలా అన్నాడు. ఓ దేవాది దేవా, నీ యొక్క శరీరంలో అన్ని దేవతలను, రకరకాల ప్రాణులను, పద్మం మీద కూర్చున్న బ్రహ్మను, శంకరుడిని, అన్ని ఋషులను, దివ్య సర్పాలను చూస్తున్నాను. అనేక చేతులు, కడుపులు, ముఖాలు, కళ్ళు ఉన్న నీ అంతం లేని రూపం అన్ని వైపులా గొప్పగా ఉంది. నీ మొదలు ఎక్కడో అంతం ఎక్కడో నాకు కనిపించడం లేదు. కిరీటాన్ని, గదను, చక్రాన్ని ధరించి వెలుగుతో ప్రకాశిస్తున్నావు. మండుతున్న వెలుగుతో కూడిన సూర్యుడు వెలుగు వంటి కాంతితో కొలవలేని విధంగా ఉన్న నిన్ను చూస్తున్నాను. నీవు అక్షరమైన పరబ్రహ్మవు కాబట్టి తెలుసుకోదగిన వాడివి. ఈ ప్రపంచానికి మూల కారణం మరియు ఎప్పటికీ ఉండే ధర్మాన్ని కాపాడేవాడివి. నాశనం లేనివాడివి. చాలా కాలం నుండి ఉన్న పురుషుడివి నీవే అని నా నమ్మకం. నీకు మొదలు, మధ్య, అంతాలు లేవు. నీ పరాక్రమానికి అంతం లేదు. నీ చేతులు లెక్కలేనన్ని. సూర్యచంద్రులు నీ కళ్ళు. మండుతున్న అగ్ని నీ ముఖం. నీ వెలుగుతో ఈ ప్రపంచమంతటినీ వేడి చేస్తున్న నిన్ను నేను చూస్తున్నాను. ఓ మహాత్మా, ఆకాశం నుండి భూమి వరకు ఉన్న ఖాళీ అంతా అన్ని దిక్కుల్లో నువ్వే ప్రకాశిస్తున్నావు. అద్భుతమైన నీ భయంకరమైన రూపాన్ని చూసి మూడు లోకాలు వణికిపోతున్నాయి. దేవతలందరూ నీలో ప్రవేశిస్తున్నారు. కొందరు భయంతో నమస్కరిస్తూ నీ పేరు, గుణాలను కీర్తిస్తున్నారు. గొప్ప ఋషులు, సిద్ధులు మంచి మాటలతో, స్తోత్రాలతో నిన్ను ప్రార్థిస్తున్నారు. రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధువులు, అశ్వినీ దేవతలు, పితృదేవతలు, గంధర్వ, యక్ష, అసుర, సిద్ధ సమూహాలు అందరూ ఆశ్చర్యంతో నిన్నే చూస్తున్నారు. కృష్ణ, లెక్కలేనన్ని ముఖాలను, కళ్ళను, చేతులను, తొడలను, పాదాలను, కడుపులను, కోరలను కలిగి ఉన్న చాలా భయంకరమైన నీ రూపాన్ని చూసి అందరూ చలించిపోతున్నారు. నేను కూడా భయంతో వణికిపోతున్నాను. నీవు ఆకాశాన్ని తాకుతున్నావు. అనేక రంగులతో మెరుస్తున్నావు. వెలుగులను వెదజల్లుతున్న పెద్ద కళ్ళతో, విస్తరించిన ముఖాలతో అద్భుతంగా కనిపిస్తున్నావు. నిన్ను చూసి భయపడిపోతున్నాను. ధైర్యాన్ని కోల్పోతున్నాను. శాంతి లేకుండా ఉన్నాను. భయంకరమైన కోరలతో ప్రళయకాలంలో మండుతున్న అగ్నిలా వెలిగే ముఖాలను చూసి చాలా ఆశ్చర్యపోతున్న నాకు దారి తోచడం లేదు. ఓ దేవదేవ, నాపై దయ చూపించు. ధృతరాష్ట్రుడి కొడుకులు, ఇతర రాజులు, నా వైపు ఉన్న ముఖ్యమైన వీరులు, భీష్మ పితామహుడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన వారందరూ భయంకరమైన కోరలతో కూడిన నీ ముఖాలలో చాలా వేగంగా ప్రవేశిస్తున్నారు. కొందరి తలలు నీ పళ్ళ సందుల్లో ఇరుక్కుని వేలాడుతున్నాయి. నది జలాలు రకరకాలుగా ప్రవహించి సముద్రం వైపు ప్రయాణించి సముద్రంలో ఎలా ప్రవేశిస్తున్నాయో అలాగే మనుషులు ఉండే లోకంలోని వీరులందరూ నీలోకి ప్రవేశిస్తున్నారు. మిడత మోహం వల్ల మండుతున్న అగ్ని వైపు చాలా వేగంగా వెళ్ళి నశించిపోయినట్లు ఈ వీరులందరూ తమ చావు కోసమే చాలా వేగంగా పరిగెత్తి నీ ముఖాలలో ప్రవేశించి నశించిపోతున్నారు. విష్ణుదేవ, మండుతున్న నీ ముఖాలలో ప్రవేశిస్తున్న అన్ని లోకాలను చప్పరిస్తూ ఆస్వాదిస్తున్నావు. భయంకరమైన నీ వెలుగు ఈ ప్రపంచమంతటినీ వేడి చేస్తుంది. పరమాత్మ, నీకు నా అనేక నమస్కారాలు. నాపై దయ చూపించు. భయంకరమైన రూపం ఉన్న నువ్వు ఎవరు? దయచేసి నాకు చెప్పు. ఆదిదేవుడవైన నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు చేసే పనేంటో నాకు అర్థం కావడం లేదు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, నేను లోకాలన్నింటినీ అంతం చేయడానికి విజృంభించిన చావును. కాబట్టి నీవు యుద్ధం చెయ్యకపోయినా ప్రతిపక్షంలో ఉన్న ఈ వీరులెవరూ మిగలరు. అందువల్ల నీవు లే, శత్రువులను గెలిచి కీర్తిని పొందు. అన్ని సంపదలతో నిండిన రాజ్యాన్ని అనుభవించు. నా చేతిలో వీరందరూ ఇప్పటికే చంపబడ్డారు. నువ్వు కేవలం ఒక కారణం మాత్రమే అవ్వు. ఇప్పటికే నా చేత చంపబడిన భీముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన యుద్ధవీరులందరినీ నీవు చంపు. భయపడకు. యుద్ధభూమిలో శత్రువులను నువ్వు తప్పకుండా గెలవగలవు కాబట్టి యుద్ధం చెయ్యి. శ్రీకృష్ణుడు మాటలు విన్న సంజయుడు ఇలా చెప్తున్నాడు. రాజా, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఈ మాటలు విని అర్జునుడు వణుకుతూ చేతులు జోడించి నమస్కరించి చాలా భయంతో గొంతు తడబడుతూ ఇలా అన్నాడు. ఓ కృష్ణ, నీ గొప్పతనాన్ని చూసి లోకం సంతోషంతో పొంగిపోతుంది, ప్రేమతో నిండిపోతుంది. భయపడిన రాక్షసులు అన్ని దిక్కులకు పారిపోతున్నారు. సిద్ధపురుషులు నమస్కరిస్తున్నారు. నీవు అందరికంటే గొప్పవాడివి. బ్రహ్మదేవుడి కంటే ముందు నువ్వే మొదటి సృష్టికర్తవు, నాశనం లేనివాడివి. ఎవరైనా నీకు నమస్కరించకుండా ఎలా ఉండగలరు? అనంతరూప, నీవు ఆదిదేవుడివి, పురాణ పురుషుడివి, ఈ ప్రపంచానికి పరమాశ్రయుడివి, అన్నీ తెలిసినవాడివి, పరంధాముడివి. ఈ మొత్తం ప్రపంచం నీతోనే నిండి ఉంది. నీవే వాయుదేవుడువు, యముడవు, అగ్నివి, వరుణుడువు, చంద్రుడువు, బ్రహ్మదేవుడువు, బ్రహ్మకు కూడా తండ్రివి. నీకు వేల కొలిది నమస్కారాలు. అనంతమైన శక్తి కలవాడా, నీవు ప్రపంచమంతటా నిండి ఉన్నవాడివి. అన్ని రూపాలు నీవే. నీ గొప్పతనం తెలియక చనువుతో నిన్ను నేను మిత్రమా, కృష్ణ, యాదవ, సఖ అంటూ పూర్వం పిలిచేవాడిని. తినేటప్పుడు, తిరిగేటప్పుడు, కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు నవ్వుతూ అపహాస్యం చేసి ఉండవచ్చు. అందుకు నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ చరాచర ప్రపంచానికి నీవే తండ్రివి, పూజించదగిన వాడివి, గురువువి, దేవుడవు. మూడు లోకములలో నీకు సమానమైన వారు ఎవరూ లేరు. ఇక నీకంటే గొప్పవాడు ఎలా ఉంటాడు? అందుచేత నా శరీరాన్ని నీ పాదాల వద్ద ఉంచుతూ నిన్ను ప్రార్థిస్తున్నాను. కొడుకును తండ్రి, స్నేహితుణ్ణి స్నేహితుడు, భార్యను భర్త క్షమించినట్లు నా తప్పులను నీవు క్షమించు. గతంలో ఎన్నడూ చూడని నీ విశ్వరూపాన్ని చూసి చాలా సంతోషిస్తున్నాను. కానీ భయంతో నా మనసు కదిలిపోతుంది. దేవదేవా, మళ్ళీ నీ సాధారణమైన రూపంతోనే నాకు కనిపించి నన్ను దయతో చూడు. గదా కిరీటాలతో చక్రాన్ని పట్టుకుని ఉన్న అందమైన రూపంతోనే నిన్ను చూడాలనుకుంటున్నాను. వేల చేతులు కలవాడా, నీ చతుర్భుజ రూపంతోనే నన్ను అనుగ్రహించు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, నా విశ్వరూపం వెలుగుతో నిండినది, అంతం లేనిది. నీపై ఉన్న దయ వల్ల నా యోగశక్తి ప్రభావంతో నీకు నా గొప్ప రూపాన్ని చూపించాను. దీనిని నువ్వు తప్ప ఇంతకు ముందు మరెవరూ చూసి ఉండరు. మనుషులు ఉండే లోకంలో వేదాలను, యజ్ఞ విద్యలను నేర్చుకున్నవారు గాని, దానాలు చేసిన వారు గాని, తపస్సు వంటి మంచి పనులు చేసిన వారు గాని ఈ విశ్వరూపాన్ని చూడలేరు. ఈ రకమైన భయంకరమైన రూపాన్ని చూసి నువ్వు భయపడనవసరం లేదు. మోహంలో పడకు. భయం లేకుండా ప్రశాంతంగా ఉండు. ఇదిగో నువ్వు కోరినట్లే నా పాత రూపాన్ని చూడు. సంజయుడు ఇలా చెప్తున్నాడు. కృష్ణుడు ఈ విధంగా పలికి అర్జునుడికి తన పాత రూపాన్ని చూపించాడు. మహాత్ముడైన శ్రీకృష్ణుడు తన శాంతమైన రూపాన్ని చూసి భయపడుతున్న అర్జునుడికి ధైర్యం చెప్పాడు. అప్పుడు అర్జునుడు, జనార్దన, మనుషుల రూపంలో ఉన్న నీ శాంతమైన రూపాన్ని చూసి ఇప్పుడు నేను శాంతిని పొందాను, స్థిమితపడ్డాను, నా మనసు ప్రశాంతంగా ఉంది అన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. సులభంగా చూడలేని నా దివ్య రూపాన్ని నువ్వు చూశావు. ఈ దర్శనం కోసం దేవతలు కూడా నిత్యం పరితపిస్తూ ఉంటారు. నీవు చూసిన నా నాలుగు చేతుల రూపాన్ని చూడడం వేదాల ద్వారా గాని, తపస్సు ద్వారా గాని, దానాల ద్వారా గాని, యజ్ఞాల ద్వారా గాని సాధ్యపడదు. విశ్వరూపంలో ఉన్న నన్ను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలన్నా, చూడాలన్నా లేదా నాలో కలవాలన్నా ప్రత్యేకమైన భక్తి వల్లనే నన్ను పొందగలరు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని 11వ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.